హరి ఓం. వీక్షకులారా, ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం వద్దు, తెలుగుని అణిచేశాడు పూర్వపు ముఖ్యమంత్రి మిస్టర్ జగన్. ఈ మాట అంటూ ఆ లోడెత్తే రమణ సీజేగా రిటైర్ అయినాడే, అతడు భుజానికి ఎత్తుకొని చెప్తున్నట్ట చంబా ప్రభుత్వం కూడా రద్దు చేయబోతోందట. ఇంకా రద్దు చేసిందో లేదో తెలియదు. ఏమయ్యా, పేదవాళ్ళు చదువుకోకూడదా? తెలుగులో చదివితేనే తెలుగు ఉద్ధరింపబడుతుందా? పొట్ట పొడిస్తే ఒకప్పుడు పల్లె వాళ్లకు కూడా పోతన పద్యాలు, వేమన పద్యాలు వచ్చేవి. ఈరోజు 10th Telugu మీడియంలో చదివిన పిల్లలకి తెలుగులో వాళ్ళ సినిమా పేర్లు కూడాను ఆ పోస్టర్ని, నటీనటుల పోజుల్ని బట్టే సినిమా పేరు తెలుసుకుంటారు. చూశాను నేను అలాంటి వాళ్ళని. అలాంటి నాణ్యత ఉండింది. ఈ 5 ఏళ్లలో ఏదో పిల్లలు కాస్త ఐరాస దాకా వెళ్ళి ఇంగ్లీష్లో దంచి వచ్చారు. అలా కొందరినే కోచప్ చేశారనడానికి కూడా లేదు. ఎందుకంటే నా కుటీరం ప్రక్కనే ప్రభుత్వ పాఠశాల ఉంది. 550 మంది పిల్లలు ఉంటారు. 11 ఏళ్లుగా నేను అక్కడ ఉన్న పిల్లల్ని, వాళ్ళ చదువుల్ని పరిశీలిస్తూనే ఉంటాను. అక్కడ టీచర్స్తో కూడా నాకు సత్సంబంధాలు ఉన్నాయి, చర్చిస్తూ ఉంటాను. అయినా సైన్స్, మ్యాథ్స్ తెలుగులో చదువుకుంటే పనికొస్తుందా? ఆల్గోరిథమ్స్ అన్నీ ఇంగ్లీష్లోనే ఉంటాయి. అసలు ప్రపంచవ్యాప్తంగా సైన్స్, మ్యాథ్స్ ఎవరితోనైనా పంచుకోవాలి అని అంటే అది ఇంగ్లీష్ మాధ్యమంలోనే ఉంటుంది. అలాంటి చోట తెలుగు నీవు ఉద్ధరించదలుచుకుంటే ప్రజాబాహుళ్యంలోకి తెలుగు పోతన పద్యాలు, వేమన శతకాలు, కరుణశ్రీలు వీళ్ళందరినీ ఆ భాషా సౌందర్యాన్ని పరిచయం చేయండి. అది మాత్రం చెయ్యరు. మీ పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి. నేను నా స్వానుభవంతో చెప్తున్నాను. నేను తెలుగు మీడియంలో 10th వరకు చదువుకున్నాను. ఆ పైన ఇంటరు, డిగ్రీ, ఇక పై చదువులన్నీ ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాను. కానీ ప్రాక్టికల్గా ఇండస్ట్రియలిస్ట్గా నార్త్ వెళ్ళినప్పుడు అవసరార్థమై ఇంగ్లీష్ నేర్చుకున్నాను. ఇంగ్లీష్ నేర్చుకున్నందుకు నేను పట్టు సంపాదించగలిగాను నా చుట్టూ ఉన్న వారి మీదైనా. సంస్కృతము, ఇంగ్లీషు పట్టునిస్తుంది, ప్రక్క చుట్టూ మన మీద మనకి పట్టుని సంపాదించి ఇస్తుంది. భాష పటిమ తప్పనిసరి. ఇది పేదవారి భవిష్యత్తు తరాలని, భవిష్యత్ జీవితాలని నాశనం చేసేటందుకు గవర్నమెంట్ చేస్తున్నటువంటి పని. ఇంగ్లీష్ మీడియంలో చదవనేయండి, తెలుగులో రీడబిలిటీని పెంచండి. ఆ విధంగా పాఠశాలని తీర్చిదిద్దాల్సిందే తప్ప ఈ కుల రాజకీయాలు, తమకి చెందిన పెత్తందారులు వాళ్ళ భావితరాలే బాగుండాలి, మిగతా వాళ్ళు కునారిల్లితేనే కూలి వాళ్ళు దొరుకుతారు అనుకోవడం మానవ జాతి మీద, మానవత్వం మీద పెద్ద కుట్ర. ఇలా కుట్ర చేసిన వాళ్ళు యముడి చేతిలో ఏ శిక్షలు అనుభవిస్తారో వాళ్ళకే తెలియాలి.
నా ఈ వీడియోల కంటెంట్ నచ్చితే please like, share and recommend my channel as well. Subscribe it and please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.